અરે બે ડાર્કર દેસ કર આ ડાર્કર દેસ કર યો ચેપાય મત ચેપાય તો ચેકો દે નંબર આ રામાયકાલા મસ્ત બકુ તાઈ તાઈ બકુ ના માય એ નળનંદ సరే ఓకే వీళ్ళు లేదు రెండు మంది బయట చేతులు పెట్టి భీమగల్ ప్రజలకు నమస్కారం అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా అతి భారీ వర్షాలు పురాటం వల్ల మొత్తం వాగులు ఇవ్వడచ్చు మొత్తం పొలి వంగుతున్నాయి దాదాపు ఎందుకు కూడా సగంధంగా మొంగినాయి భీంగలు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలా ఎక్కడదక్కడ వాళ్ళే అవేర్నెస్తో ఎక్కడన్నా అంటే వాటర్ వస్తున్నాయని కొద్దిగా రాగానే మనం అలాగెళ్ళి ఇంతకు నుంచి ఇంకో ఇతర ఎత్తు ప్రాంతాలకు వెళ్ళిపోవాలా ఎందుకంటే స్లో అనేది ఇప్పుడు వాగు కూడా మనకు ఆర్డర్నేది బీంగల్లో వాటర్ పడ్డ వాటర్ అని గా వావులకు వస్తాయి అన్ని ఆల్ కనెక్టివిటీ చెల్లరకెళ్ళి వావులలో కనెక్షన్ ఉంటుంది మనకు అంటే వావులకు పోయే ఫ్లోనే అంటే మన ఊరకెళ్ళి వచ్చే ఫ్లో వావులకు కనెక్టివిటీ పోనీయకుండా అడ్డుపారుతుంది ఇక్కడ మీరు చూసుకోవచ్చు వాటర్ ఎలా ఉన్నా అనేది బ్యాక్ సైడ్ కూడా కాబట్టి ప్రజలందరూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంది వర్షాలు అంటే ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయి అనగానే ఎప్పటి గతంలో మాదిరిగా ఎన్నడూ చూడని విధంగా ఫ్రిడ్జు పైన నుంచి వారుతున్నాయి నీళ్ళు వాస్తవానికి గతంలో నేను ఇప్పటికీ ఒక్కసారి కూడా ఇట్లాంటి వాటర్ ఫ్లో నీళ్ళు లేము కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి వారు తగిన చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు పై ఎత్తు ప్రాంతాలకు వెళ్ళిపోవాలా వాటర్ వస్తున్నాయి ఏం కాదు తగ్గిపోతుంది కా అనుకోవద్దు పైన దర్పల్లి సిరికొండ మండలంలో చెరువులన్నీ వెయిపోయినాయి తెలిపోయినా కావున వాటర్ అన్నీ ఇటు వస్తున్నాయి కావున కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వినయించుకుంటున్నాను థ్యాంక్ యూ భారీ వర్షాల నేపథ్యంలో మరి భీమగల్ మండలంలో మరి భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంగా ఇక్కడ భీమగలు పట్టణం నుంచి బడా భీమగలు పోయే రూట్ బ్రిడ్జ్ దగ్గర ఒక రోడ్ కూడా కట్ అయిపోయింది బ్రిడ్జ్ దగ్గర కూడా ఓవర్ఫ్లో అయ్యి నీళ్లు పోతున్నాయి కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇటువైపు రాకూడదు అనేది విజ్ఞప్తి చేస్తున్నాము చాలా గ్రామాలలో కూడా చెరువులు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు నిండి ఉన్నాయి కాబట్టి చెరువులు తెగిపోయే అవకాశం కూడా ఉన్నాయి కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అదేవిధంగా ఎవరైతే డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న ఇళ్ళల్లో ఉన్న ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీలో మరి స్కూళ్ళల్లో అదేవిధంగా గ్రామ పంచాయతీలో రియాప్టేషన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది దయచేసి ఆ డైలాప్టెడ్ కండిషన్లో ఉన్న హౌసెస్ కానీ చెరువుల దగ్గర ఉన్న ఎవరైతే లో లయింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు ఉన్న వాళ్ళు కూడా దయచేసి మరి ఇల్లు ఖాళీ చేసి మరి ఇమ్మీడేట్గా అక్కడికి వెళ్ళాలని చెప్పి మీ లోకల్ పంచాయతీ సెక్రటరీ అందుబాటులో ఉన్నాడు వాళ్ళని కలవాలి అదేవిధంగా మేము ఇక్కడ ఎంఆర్ఓ తర్వాత మున్సిపల్ కమిషనర్ ఎంపీడీఓగా మండలంలో అందుబాటులో ఉన్నాం కాబట్టి మీరు మా దృష్టి తీసుకొస్తే తప్పకుండా మరి చర్యలు తీసుకుంటాము ప్రజలు కూడా అత్యవసరం అయితే తప్ప మరి బయటకు వెళ్ళకూడదు సెల్ఫీల కోసం వచ్చి చెరువు చెరువుల దగ్గరికి వెళ్ళడము కాలువల దగ్గరికి వెళ్ళడము అదేవిధంగా చేపలు పట్టడము ఇంకా రకరకాల యాక్టివిటీస్ చేయకూడదు ఎందుకంటే ఫ్లో ఒక్కసారే వస్తుంది వర్షము బయట ఒక్క చెరువు అయినా కూడా ఇమ్మీడియట్గా ఫ్లో పెరుగుతుంది కాబట్టి మరి అంతకంతకు నీళ్ళు పెరుగుతున్నాయి ఇప్పుడు మన భీంగలు ఏదైతే బ్రిడ్జ్ ఉన్నదో వితిన్ హాఫ్ అన్ అవర్లో మరి బ్రిడ్జ్లో మొత్తం బ్రిడ్జ్ లెవెల్కి నీళ్ళు వచ్చినాయి కాబట్టి దయచేసి ఎవరు ఇళ్లలోకి నుంచి బయటకు రావద్దు మెడికల్ హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే కూడా మా దృష్టికి వస్తే అక్కడ ఉన్న లోకల్ ఏఎండి మా ఆశా వర్కర్తో కూడా మీకు సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి లో లెవెల్ బ్రిడ్జ్ కానీ తర్వాత హై లెవెల్ బ్రిడ్జెస్ కానీ నిండుతున్నాయి చెరువు నిండుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం ఏదైతే భీమ్గల్లో రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు భీమగల్ పట్టణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి కాబట్టి ఎవరు ఇళ్ళలో నుంచి బయటకు రాకుండా చూసుకోవాలి పెద్ద ఎత్తున పైన మన కొండాపూర్ ఏరియాలో చెరువులు తెగపోవడం వల్ల ఉద్రిక్తత బాగా వాటర్ ఫ్లో రావడం జరుగుతుంది కాబట్టి భీమగల్ పట్టణ ప్రజలు మరియు ఏదైతే శిథిలావస్థ ఉన్నాయో వాళ్ళు వెంటనే ఇల్లు కాల్ చేసి మీ పక్క ఉన్నవారు కానీ మీ కుటుంబ మీ కుటుంబాల ఉన్నవారు కానీ అక్కడికి పోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరూ జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాం